అది 100 డయల్ వచ్చిరా సార్?
100 డయల్ చేసినా సార్.
ఏం ప్రాబ్లం?
ఏం లేదు, ఫ్యామిలీ ఇష్యూ.
ఇంకా గొడవ
ఏం లేవు, ఫ్యామిలీ ఏం లేదని చెప్తున్నారు వాళ్ళు కూడా. ఏం
కొంచెం వెనక్కి
బ్యాక్ బ్యాక్ వెళ్ళండి. సైడ్ సైడ్ అక్కడ.
మీరు ఇటు రావద్దు, ఇటు రావద్దు, ఇటు రావద్దు, ప్లీజ్. ఇటు రావద్దు, ఇటు రావద్దు, అట్టండి, అట్టండి.
మీరే
అక్కడ నుంచి ఉంటే కవర్ చేసుకోవచ్చు. మీరు ఇటు రండి, పక్క రండి.
ఎవరు?
మాకంటే
మాకు మేమే ఎక్కువ అయిపోయామండి.
సార్ పక్క రండి, సార్ పక్క రండి, పక్క రండి, పక్క రండి, పక్క రండి.
వాళ్ళు వస్తారు, మీరు జరగండి సార్. వాళ్ళు వస్తారు దగ్గర.
సైడ్కి రండి, సైడ్కి రండి సార్, సైడ్కి రండి, సైడ్కి రండి, సైడ్కి రండి.
స్వామి.
సైడ్ వాళ్ళు రావాలి కదా. రండి రండి రండి, కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ సైడ్ రండి.
కొంచెం దూరం నుంచి తీసుకోండి.
ఇక్కడ ఆగండి సార్, ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి, పేషెంట్ ఉన్నారు లోపల. ఆగండి, ఆగండి, ఆగిపోండి, అక్కడ ఆగిపోండి. మళ్ళీ
సార్ మనోజ్ గారు ఏం చెప్పాలనుకుంటున్నారండి? మీ పైన దాడి జరిగిందా?
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
సార్ ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? దాడి జరిగిందా లేదా?
నాకు కొంచెం ప్లీజ్ అన్న, సైడ్
లైవ్లో
నాకు కొంచెం సైడ్ చేయండి ప్లీజ్.
మంచు మనోజ్తో పాటు మౌనిక కూడా ప్రస్తుతం మనం వెళ్తున్నటువంటి విజువల్ చూస్తున్నాం.
నా సైడ్ అన్న ప్లీజ్.
మేడం మౌనిక గారు మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారా? ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇప్పటికీ ఒక వైద్యుడి దగ్గర చికిత్స అనంతరం పైకి తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం.
సెక్యూరిటీ.
చలో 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 చలో, మేము అడ్డొస్తాం బ్రదర్ ప్లీజ్.
ఇదేంది మీ దౌర్జన్యమా? మరి
బ్రదర్ బ్రదర్ అండర్స్టాండ్.
వచ్చింది
ये बैग किसका है?
भैया नहीं नहीं सही ब्रदर प्लीज प्लीज.
అన్న మీ స్వామి.
ఏం లేదయ్యా,
అంటే మామూలుగా గొడవలు అవుతున్నాయి కదా, దాని విషయంలో మీరు ఎట్లా భావిస్తారు?
ఇది ఇంటర్నల్ ఫ్యామిలీ ఇష్యూస్, ఇవన్నీ రిజాల్వ్ అవుతాయి.
ఓకే,
దీని గురించి పెద్ద ఇష్యూ చేసేది అనవసరం.
बस बस, मैं मिले दूर, मैं दूर से भैया, मैं समझ गए।
कुछ भी नको सोचो, थोड़ा अपना भी टेंशन नहीं।
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటికి వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీని ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరు.
అయితే Manchu Vishnu కి సంబంధించి గత 2 సంవత్సరాల కూడా దుబాయ్లో ఉంటున్నారు. అయితే Manchu Manoj సంబంధించి వాళ్ళ మదర్ని ఇక్కడ ఉండడానికి చాలా మంది అయితే ఇక్కడే ఉంటున్నారు. దానికి సంబంధించిన లొకేషన్ కూడా ఇక్కడ ఉన్నాయి. Manchu Vishnu కూడా ఇక్కడే ఉన్నారు. అందరినీ బయటకు పంపించి వేస్తున్నారు. మీడియా వారందరినీ కూడా ఇక్కడికి. అయితే చాలా సేపటి క్రితం వరకు కూడా ఒకవైపు మరి ఇష్యూ అయితే నడిచింది. అయితే సంబంధించి మంచు Vishnu స్పందించలేదు. మంచు
क्या बोल रहा मैं बोलो।
మంచి
2 మినిట్ रुके तो
341, అలాగే 329 కి సంబంధించి పలు సెక్షన్ల కింద అయితే కేసు నమోదు చేశారు. అయితే ఇప్పుడు ఆ సెక్షన్ల కింద సంబంధించి ఒకవైపు ఏకపక్షంగా అయితే
అన్న అన్న అన్న.
మరోవైపు మంచు
एक मिनट, एक मिनट मेरे भाई।
మేడం ఒక్క నిమిషం.
అన్న జరగండి.
అరే విష్ణు, కార్ ఒక్కటే వస్తుంది, నేను చూసుకుంటాను.
అనుచరులందరూ కూడా లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలకు మన 10 టీవీ స్క్రీన్ మీద చూడొచ్చు. మనం చూడొచ్చు 10 టీవీ స్క్రీన్ మీద Manchu Manoj తెలంగాణ పోతున్నారు. చాలా పోలీసులు భారీగా చేరుకున్నారు.
మనోజ్, నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్. నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించాలని ప్రయత్నం చేశానురా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చానురా. కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నావురా. మనసు ఆవేదనతో కుంగిపోతుందిరా. నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా. జర్నలిజం ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాస్తున్నారా. నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా? నా బిడ్డ నన్ను తాకలా. ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల. ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి. లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో, 1% ఉంటుందేమో. అటువంటి వాళ్ళ ఇంటికెళ్ళి కాళ్ళు కడిగి నిద్రపోసుకోవచ్చు. భారత భాగవత రామాయణాలు చూసావు కదరా, ఏమిటిది? మీ అమ్మ ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది. నీ వల్ల హాస్పిటల్ చేరింతాను. చూడు మనోజ్, నీకన్నీ ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు. ఏదేదో రాశావు, ఏదేదో చెప్తున్నావు. కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం. వాళ్ళకి ఎందుకంటే టీఆర్పీ పెరగాలి, ఇది వాళ్ళ నైజం. మనం మార్చలేము. వాళ్ళందరి మీద మన కోర్టుకు వెళ్ళలేము. వాక్ స్వాతంత్రం అంటారు, ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి. ఇది నీకు తెలుసు అనుకున్నా. ఎంత మంచి నటుడివి నువ్వు. నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు. వింటున్నావా మనోజ్? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు. విద్యాలయాలు ఎంత గొప్పవిరా. మనం 25% కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాంరా. క్యాస్ట్ అనేది తీసేసాను రా 92లో ప్రాస్పెక్ట్స్లో. నువ్వు చదువుకున్నావురా. అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్, ఐపీఎస్ అయ్యారురా. ఎంతోమంది గొప్పవాళ్ళు అయ్యారురా. నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి. తాగుడుకు అలవాటుపడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసు. భగవంతుడు చూస్తున్నాడు రా, నేను తప్పు చేసినా, నువ్వు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా. ఎంత అవకాశం ఇచ్చా మాట్లాడుకునేదానికి అందరికీ. ఇన్ని సంవత్సరాల్లో మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా?
ఆ బిడ్డలు మన బిడ్డలు రా. మీరెంతో నాకు అక్కడ ఉన్నవాడు కూడా నా కూతుర్లు, నా కుమారులు. ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, వాళ్ళ దగ్గర ఏది ఆశించలా. నువ్వు ఎందుకు ఇలా తయారైపోయావు? ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళందరినీ కొడుతున్నావు? పనివాడు వాడు పని చేసుకున్న దానికి మన ఇంటికి వచ్చాడు రా. ఆ పనివాడిని కొట్టడం చాలా మహాపాపంరా. నేను వేరురా, నేను దండించడం వేరురా. నేను ఎవరిని ఆ చిన్న చిన్న వాళ్ళని కొట్టి అది చేసి ఇది చేసి చేయలేదురా. సినిమా ఇండస్ట్రీలో Mohan Babu కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్లో జరిగి ఉండొచ్చేమో, కానీ ఇంట్లో ఉండి ఎన్ని 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి పనివాళ్ళు ఉన్నారు. నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరినీ కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి, వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండొచ్చు. నేను వద్దు అని వాడిని బతిమాలాడు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలా. ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉండండి రా అన్నాను నేను. లేదు డాడీ తప్పు చేయలేని ఒకసారి వచ్చావు, మళ్ళీ తప్పు చేశావు, మళ్ళీ వెళ్ళావు, మళ్ళీ ఈసారి తప్పు చేయనన్నావు. ఏమండి వీడు తప్పు చేయడం అని మీ అమ్మ చెప్పింది, ఇంట్లో పెట్టుకున్నా. మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నీకే తెలుసు. ఇది ప్రజలు నమ్ముతారా లేదా అనవసరం నాకు. నేను నీకు చెప్తున్నా, ఇంతటితో పులి స్టాప్ పెట్టాలి.
నా షాపుని కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బారు.
ఆహా.
దొబ్బినా కూడా ఆగలేదన్న
ఆహా.
ఎవరు మనోజ్?
మనోజ్.
మనోజ్ అన్న ఆగలేదు.
ఆ.
దానివల్ల ఆగవా అనేసి
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
ఆహా.
ప్రశాంత్ దెబ్బ కొట్టిండు అన్న.
ఆహా.
సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు.
నేను పెట్టుకుంటాను. ఆహా.
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకు నెట్టుకున్నారు.
ఆహా. ఇద్దరు నెట్టుకురే అట్లా తండ్రి కొడుకులు. ఆహా.
ఇంకా కింద పడతారు భయ్.
జూమ్ జూమ్ చేయి, కొట్లాడే జూమ్ చేయి, గొడవ గొడవ కొట్టుకుంటున్నా, జూమ్ చేయి.
మీడియా పైన చేసుకోవడం ఏది?
మీడియా
మీద కాపుతున్నావు, మీద కాపుతున్నావు బ్రదర్. వాళ్ళు రమ్మంటే మీరు ఎందుకు కాపుతారు బ్రదర్?
మీడియా పైన.
కెమెరాలని వాళ్ళు ఒకటి రారా. కెమెరాలు.
మీడియాపై దాడిని, మీడియాపై దాడిని, మీడియాపై దాడిని క్షమాపణ చెప్పాలి Mohan Babu, Mohan Babu క్షమాపణ చెప్పాలి. Mohan Babu, Mohan Babu.